Welcome to Sunder three sixty. Delhi C M kejriwal ఎందుకు అరెస్ట్ చేసిర్రు? kejriwal అరెస్ట్ చేయడం వెనుక బీజేపీ కుట్ర ఏమైనా ఉందా? ఒక సీఎంను అరెస్ట్ చేయొచ్చా? ఎందుకు బీజేపీకి కొరకరాని కొయ్యగా మారిండు kejriwal? kejriwal జైలు నుంచి పరిపాలన చేస్తారా, లేకుంటే kejriwal స్థానంలో సీఎంగా ఎవరినన్నా పెట్టే అవకాశం ఉందా? ఢిల్లీ ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రమాదం పొంచి ఉందా అనే విషయాల్ని కుల్లం కుల్లం మాట్లాడుకుందాం పారి. సరిగ్గా ఎన్నికల ముందర kejriwal ed వాళ్ళు అరెస్ట్ చేశారు. ఆయన మీద ఉన్న కేసులు ఏంది, ఆరోపణలు ఏంటంటే kejriwal మీద రెండు ఆరోపణలు ఉన్నాయి. ఒకటి ఢిల్లీ లిక్కర్ స్కామ్, రెండోది మనీ లాండరింగ్ కేసులో కూడా ఈయన పాత్ర ఉన్నది అనేది. ఇక దీంట్లో మాగుంట శ్రీనివాస్ రెడ్డి ed ఇంటరాగేషన్లో చెప్పిన స్టేట్మెంట్ చాలా కీలకంగా మారింది. మాగుంట చెప్పింది ఏంటంటే ఢిల్లీ లిక్కర్ కేసులో కల్వకుంట్ల కవిత వంద కోట్లు ఇస్తందుకు అంగీకరించిందని మార్చి పదహారు తారీఖు నాడు రెండు వేల ఇరవై ఒకటి ఆ రోజు స్వయంగా సీఎం kejriwal ఆయన ఆఫీస్లో మాగుంట శ్రీనివాసరెడ్డిని పిలిచి ఈ విషయం చెప్పిండని ed రిపోర్ట్లో రాసుకొచ్చింది. అట్లనే మాగుంట వెళ్ళి కవితను కలవాలని kejriwal చెప్పినట్టు ed రాసింది. దాంతో ఆగలేదు. మార్చి పంతొమ్మిది తారీఖు నాడు కవితనే స్వయంగా ఫోన్ చేసి మాగుంటను హైదరాబాద్లో కలవమని చెప్పిందని కూడా ed రిపోర్ట్లో రాసుకొచ్చారు. మరి ఈ కేసులో కేజ్రీకి ed తొమ్మిది సార్లు నోటీసులు ఇచ్చింది, విచారణకు రావాలని చెప్పింది. అయినా కేజ్రీ వెళ్ళలేదు. తన మీద బలవంతంగా చర్యలు తీసుకోవద్దని కోరుకుంటా ఢిల్లీ హైకోర్టుకు పోయిండు కేజ్రీ. అయితే ఈ పిటిషన్ను హైకోర్టు తోసిపుచ్చింది. ఇక దీంతో ఈడీకి పట్టపగ్గాలు లేకుండా అయిపోయింది. రాత్రికి రాత్రికి అరెస్ట్ చేశారు. ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయొచ్చా? సీఎంగా ఉండి అరెస్ట్ అయిన మొదటి వ్యక్తి kejriwal. గతంలో ఎవరు అరెస్ట్ కాలేదా అంటే సీఎం పదవిలో ఉండి అరెస్ట్ కాలేదు. లాలూ ప్రసాద్ యాదవ్ బీహార్ సీఎంగా ఉన్నప్పుడు ఆయన మీద అరెస్ట్ వారెంట్ జారీ చేశారు. అప్పుడు ఆయన సీఎం పదవికి రాజీనామా చేసి తన భార్య రబ్రీదేవిని సీఎం చేశారు. రీసెంట్గా హేమంత్ సోరెన్ను కూడా ed అరెస్ట్ చేసింది. అయితే అరెస్ట్కు ముందు ఆయన సీఎం పదవికి రాజీనామా చేసిండు. ఇది జార్ఖండ్ రాష్ట్రంలో జరిగింది. ఇక తమిళనాడు సీఎంగా ఉన్నప్పుడే జయలలితకు శిక్ష పడ్డది. అయితే విచారణ జరుగుతున్నప్పుడు ఆమె పదవుల్లోనే ఉన్నది. శిక్ష పడుతోటే ఆమె పదవి కోల్పోయింది. సీఎంను అరెస్ట్ చేయొచ్చా అంటే రాజ్యాంగం ఏం చెప్తుందంటే పదవిలో ఉన్నప్పుడు రాష్ట్రపతిని, గవర్నర్ను మాత్రమే అరెస్ట్ చేయడానికి లేదు. కానీ ప్రధానమంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా అరెస్ట్ చేయొచ్చు. చట్టం ముందు అందరూ సమానమే అనే రూల్లా ప్రధానమంత్రి వస్తాడు, ముఖ్యమంత్రి వస్తాడు, మిగతా వాళ్ళు మొత్తం వస్తారు అనేది రాజ్యాంగం చెప్తుంది. జైలు నుండి పరిపాలన చేయొచ్చా మరి kejriwal అంటే ఎస్ చేయొచ్చు. నేరం రుజువయ్యే వరకు పదవిలో కొనసాగవచ్చు. నేరం రుజువై శిక్ష పడ్డప్పుడు కదా రాజ్యాంగం ప్రకారం పదవి నుంచి కొనసాగే అవకాశం ఉండదు.
మరి kejriwal జైలు నుండి పరిపాలన కొనసాగిస్తాడా అంటే kejriwalకి అయితే ఎక్కువ శాఖలు ఏం లేవు, జైలు నుండి నడిపించవచ్చు కూడా. కానీ ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేందుకు మంత్రిమండలితోటి సమావేశాలు పెట్టాలి. మరి జైల్లో కూర్చొని మంత్రిమండలిని పిలిపించడానికి అవకాశం ఉంటుందా? ఉండదు కదా. అయితే ఇంకో ముచ్చట ఏంటంటే ఢిల్లీకి రాష్ట్ర హోదా ఉంటుంది, కేంద్రపాలిత ప్రాంతం కూడా కదా. ఢిల్లీకి లెఫ్టినెంట్ గవర్నర్ ఉంటాడు, ఆయన కేంద్ర చేతులు ఉంటాడు. ఢిల్లీ పోలీస్ వ్యవస్థ కూడా కేంద్ర హోంశాఖ పరిధిలో ఉంటుందన్న విషయం మీకు కూడా తెలుసు కదా. పరిపాలన సరిగ్గా నడుస్తలేదని సంక్షోభం వచ్చిందని తేలితే కేంద్రంలో ఉన్న బీజేపీ ఢిల్లీలో రాష్ట్రపతి పాలన పెట్టే అవకాశం ఉంటుంది. ఇట్లా పెట్టాలంటే ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ పాత్ర చాలా కీలకంగా మారుతుంది. ఇప్పటికే ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్కు kejriwal ప్రభుత్వానికి మధ్య అనేక పంచాయతీలు ఉన్నాయి, చాలాసార్లు హైకోర్టు కూడా పోయారు కదా. ఈ నేపథ్యంలో కొంతమంది ఎమ్మెల్యేలను గుంజి ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వాన్ని పడగొట్టే కుట్రలు కూడా జరిగినాయి. అది విజయవంతంగా kejriwal ప్రభుత్వం ఎదుర్కొంది. ఇంకా ఇప్పుడు ఇదే జరిగితే సంక్షోభం ఏర్పడితే రద్దు చేసే ప్రమాదం పొంచి ఉంది. ఒకవేళ సీఎం పదవికి kejriwal రాజీనామా చేస్తే ఆల్టర్నేటివ్ ఎవరున్నారు అంటే విద్యాశాఖ మంత్రి అతిషి ఉన్నది, హెల్త్ మినిస్టర్ సౌరభ్ భరద్వాజ్ కూడా ఉన్నారు. అతిషి kejriwalకు అత్యంత సన్నిహితురాలు, అట్లనే ఎక్కువ శాఖలు కూడా ఈమె చేతుల్లోనే ఉన్నాయి. కాబట్టి ఈమెకే పగ్గాలు ఇచ్చే అవకాశం ఉంటుందని అంటున్నారు. ఇక భరద్వాజ్ కూడా సీనియర్ మంత్రి, అనుభవం ఉన్న ఆయన, ఆయన కూడా రేసులు ఉంటాడు. ఇంకా మూడో పేరు కూడా ఉందయో, ఆమె ఎవరో కాదు, kejriwal భార్య సునీత. ఈమె సన్నసిన్న ఏం కాదు, ఐఆర్ఎస్ అధికారి కూడా చేసింది. పార్టీ కార్యక్రమాలలో, ఇంటర్నల్ మీటింగ్లలో ఈమె చాలాసార్లు పాల్గొన్నది. పార్టీ మీద, రాజకీయాల మీద గట్టి పట్టు కూడా ఉంది ఈమెకు. కాబట్టి ఈమె కూడా పగ్గాలు ఇచ్చే అవకాశం లేకపోలేదు అంటున్నారు రాజకీయ వర్గాలు. కేజ్రీని సరిగ్గా ఎన్నికల ముందు ఎందుకు అరెస్ట్ చేసినట్టు అంటే ఢిల్లీ అంటే దేశ రాజధాని, కేంద్ర ప్రభుత్వం కూడా ఢిల్లీలోనే కూర్చొని దేశాన్ని వెళ్తుంది. మరి దేశానికి గుండెకాయ ఉంటే ఢిల్లీలా బీజేపీకి కంట్ల నలసాయి కూర్చుండు kejriwal. ఏం చేసిండయ్యా అంటే అన్ని ప్రాంతీయ పార్టీల లెక్క ఒక్క రాష్ట్రానికి పరిమితం కాలేదు ఆయన, పక్క రాష్ట్రాలకు కూడా ఆమ్ ఆద్మీ పార్టీని విస్తరించిండు. అంతేకాదు పంజాబ్లో ఏకంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిండు కదా. ఖుద్దు గుజరాత్ రాష్ట్రంలోనే ఏకంగా పదకొండు శాతం ఓటింగ్ సంపాదించింది ఆమ్ ఆద్మీ పార్టీ. ఇక శాప కింద నీళ్ళ లెక్క చాలా పెరుకుంటూనే పోతుంది. ఇది బీజేపీకి ఏమాత్రం మంచిది కాదు. అంతేకాదు దేశ రాజకీయాలను డిసైడ్ చేసే ఢిల్లీ సీఎంగా ఉండి బీజేపీ విధానాలను గట్టిగా ప్రశ్నిస్తుండే kejriwal. విద్య, వైద్యం లాంటి జనానికి ముఖ్యమైన అవసరంగా ఉన్న వాటిని ఉచితంగా క్వాలిటీగా అందిస్తుంది kejriwal ప్రభుత్వం. ఇక ఇన్ని బీజేపీ పాలిత రాష్ట్రాల జనాలు వచ్చి మాకెందుకు లేవు ఢిల్లీ అసొంటి సవలతులు అని అడగరా? కేజ్రీ ఆడికి ఆగలే, ఎన్డీఏ ప్రత్యర్థి ఇండియా కూటమిలో కూడా ఏరిండు. అవినీతిపై పోరాడినోడు, మంచోడన్న ముద్రున్నోడు. ఇక దీన్ని చెరిపేయాలంటే కేజ్రీ మీద మచ్చేయాలి కదా, మరకేయాలి కదా. ఇక ఆమ్ ఆద్మీ పార్టీతో పాటు కేజ్రీతో పాటు ఇండియా కూటమిని కూడా దెబ్బ కొట్టాలంటే కేజ్రీ ఎన్నికల సమయంలో జైల్లోనే ఉండాలి.
బయట ఉండనియొద్దు, ప్రచారం చేయనియొద్దు అనేది బీజేపీ పక్కా స్కెచ్ గీసిందనేది ఇక్కడ రాజకీయ వర్గాలు మాట్లాడుకుంటున్నాయి. మరి బీజేపీ స్కెచ్ గీసి kejriwalను అరెస్ట్ చేయించిందా? కరెక్ట్ ఇన్ని సంవత్సరాల నుంచి లేనిది, ఇన్ని నెలల నుంచి లేనిది, ఎన్నికల ముందల ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత kejriwalని ఎందుకు అరెస్ట్ చేసిర్రు? ఎవరి ప్రయోజనం కోసం అరెస్ట్ చేసిర్రు? నిజంగా ఈడీ మీద కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి లేదా? మీరేమనుకుంటున్నారు? కామెంట్ రూపంలో రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి టీ టెన్.